ఆయన మనకైతే హైదరాబాద్ KPHB నుంచి అయితే మేడం గారు ఫోన్ చేసి, తమ్ముడు 10 కేజీలు కింగ్ ఫిష్, 6 కేజీలు వైట్ ప్రాన్స్ ఉంటే తీసుకో తమ్ముడు అని అయితే మనకైతే ఈ ఆర్డర్ చెప్పారన్న. మేడం గారు ఏమన్నారంటే, తమ్ముడు కటింగ్ చేసేటప్పుడు నువ్వే దగ్గరుండి నీట్గా కటింగ్ అయితే చేయించని అయితే మనకు మరీ మరీ చెప్పారన్న. మేడం గారికి ముక్కలన్నీ రౌండ్ షేప్లో కావాలన్నారు. చూడండి ఎలా కటింగ్ చేయించానో. మనమే దగ్గరుండి చేపిస్తాం ఏ కటింగ్ అయినా సరే. నీట్గా కటింగ్ చేయించి అయితే ప్యాకింగ్ అయితే చేసుకుంటామన్న. చూడండి, మన దగ్గర ఫిష్ ఎంత క్వాలిటీ ఉంటుంది ప్యాకింగ్ కూడా అంతే నీట్గా ఉంటుందన్న. మీలో ఎవరికైనా సీ ఫుడ్ అది కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి అన్న. పక్కగా మంచి లైవ్ ఫిష్ అయితే పంపిస్తాను ప్రతి ఒక్కరికైతే. మన దగ్గర వన్ డే ఫిషింగ్ జరిగేటప్పుడు ఏదైనా ఫ్రెష్గానే ఉంటుందన్న. వన్ డే ఫిషింగ్ అంటే ఆ రోజు వచ్చే ఫిష్ ఆ రోజే పంపిస్తాను మనం అయితే. మేడం గారికి అయితే మన దగ్గర నుంచి రెగ్యులర్గా చాలా ఆర్డర్లు అయితే పంపించామన్న. మన దగ్గర క్వాలిటీ బాగుందని అయితే మనకే చెప్పారన్న. మరి మరి అయితే మేడం గారికి పంపించడానికి అయితే బాక్స్ కూడా రెడీ అయిపోతుందన్న. చూసారు కదా ఎంత నీట్గా అయితే ప్యాకింగ్ అయితే చేసుకుంటాం మనం అయితే. క్వాలిటీస్లో ఎక్కడే రాజీ పడవన్న. అంటే మన దగ్గర వన్ డే ఫిషింగ్ జరిగే కాబట్టి ఏదైనా ఫ్రెష్గానే ఉంటుందన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అంటే ఒక లైక్ అయితే కొట్టాను అన్న. సరే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోకి వెళ్తాను.